ఉల్లి పంటకు గిట్టుబాటు ధర మూడు వేలు కల్పించాలని డిమాండ్ చేస్తూ కర్నూలు జిల్లా Yemmiganur లో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఉల్లి రైతుల మెడకు ఉరితాళ్లు వేసుకొని ఉల్లి మొక్కలను చేత పట్టుకొని వినూత్న రీతిలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. తహసీల్దార్ కార్యాలయం ఆవరణం నుండి సోమప సర్కిల్ కూడలి వరకు ర్యాలీ చేపట్టి ఉల్లి రైతులను ఆదుకోవాలని కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం రైతు సంఘం రాష్ట్ర నాయకులు రామచంద్రయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో ఉల్లి రైతుల పరిస్థితి వర్ణాతీతంగా ఉంద ఉందన్నారు. ఉల్లికు గిట్టుబాటు ధర లేక పెట్టిన పెట్టుబడి కూడా రాకపోవడంతో ఉల్లి రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉన్నారన్నారు. మరోపక్క ఈ కూటమి ప్రభుత్వం పన్నెండు వందలు కొనుగోలు చేయాలని చెబుతూనే మరోపక్క యూరియా పద్దెనిమిది వందలు పెట్టి కొనాలి అనడం సిగ్గుచేటన్నారు. రైతులపై కనీసం అవగాహన లేని ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి క్షేత్రస్థాయిలో గ్రామాల్లో పర్యటించి రైతుల సమస్యలు తెలుసుకొని రైతులను ఆదుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే ఇప్పుడు తీవ్రంగా నష్టపోతున్న ఉల్లి రైతులను గిట్టుబాటు ధర కింటానికి మూడు వేలు మాదిరి కల్పించి రైతు దగ్గర ఉల్లిని కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.